రాష్ట్రంలోన ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం బయటపడితే చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు బయటకు వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడట్లే ప్రశ్నిస్తాను అన్న వ్యక్తి గతంలోన ఓ పోనకం వచ్చినట్టు ఊగిపోయి ముప్పై వేల మంది వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో చనిపోయినారు మద్యాన్ని తాగి చీప్ లెక్కర్ తాగి చీప్ లెక్కర్ని ప్రజల మీద రుద్దుతున్నారు చీప్ లెక్కర్ తాగి ముప్పై వేల మంది చనిపోయినారు ముప్పై వేల మంది తాడిబోట్లు తెగిపోయినాయని చెప్పి అసభ్యమైన ప్రచారాలు చేసి వీళ్ళు పబ్బం గడుపుకున్నారు గతంలో ఇన్ని రకాలుగా పబ్బం గడుపుకున్న వీళ్ళు ఈరోజు కల్తీ మద్యం ఫ్యాక్టరీలే బయటపడుతున్నా కానీ నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారు అని అంటే దీని అనుకాతలో ఉన్న పెద్ద బాబు కానీ చిన్నబాబు కానీ ఈరోజు బయట పడకుండా వీళ్ళు ఏ రకంగా వీళ్ళు జాగ్రత్త పడుతున్నారో అర్థమవుతుంది కల్తీ మద్యాన్ని తయారు చేయడానికి ఏం వాడుతున్నారా వీళ్ళు అని అంటే మనందరికీ తెలుసు మన కరోనా ఉన్న శానిటేషన్ అని మనం వాడేవాళ్ళం చేతులు క్లీన్ చేసుకోవటానికి ఆ శానిటేషన్లో ఉన్న స్పిరిట్ తోటి వీళ్ళు కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు అంటే ఎంత దారుణమో చూడండి ఎంత దాష్టికమో చూడండి అసలు ఆ మద్యాన్ని తాగి ఎంతమంది ప్రజలు చనిపోవాలని వీళ్ళు ప్రతి నాలుగైదు బాటిల్లోన ఒక కల్తీ మధ్యం బాటిల్ ఉంటుంది లో మీడియా పూర్తిగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ డైవర్షన్ చేస్తూ వెనకమాల ఉన్న పెద్ద బాబు గారిని చిన్నబాబు గారిని కాపాడే ప్రయత్నాలు చాలా విస్తృంగా విస్తృతంగా చేస్తున్నారు ఎందుకంటే ఇది గట్టిగా ఎక్కడ దీన్ని గట్టిగా మనం పట్టుకుంటే ఎక్కడ దీన్ని మనం గట్టిగా చేస్తే వెనకమాల ఉన్న ఈ కిలారు రాజేషు అన్న వ్యక్తి దగ్గర నుంచి అలాగే లోకేష్ వరకు ఎక్కడ దొరికిపోతారో అని దీన్ని ఎల్లో మీడియా బయటికి రాకున్నా కాపాడుకుంటూ వస్తున్నారు కానీ వైఎస్ఆర్సిపి పార్టీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము కానీ దీన్ని సిబిఐ దర్యాప్తుకి ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము ఇది చిన్న విషయం కాదు ఏమీ జరగనప్పుడు ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఒక్క కేసు కూడా ఏ రోజు లేనప్పుడు చీప్ లిక్కర్ అమ్ముతున్నారు చీప్ లిక్కర్ అమ్ముతున్నారు చీపు లిక్కరమ్ముతున్నారని పదే పదే దుష్ప్రచారాలు చేసి ముప్పై వేల మంది చనిపోయినారని దుష్ప్రచారాలు చేసిన వీళ్ళు ఈరోజు లిక్కర్ ఫ్యాక్టరీలని ఏకంగా ఆంధ్రప్రదేశ్లోన అడుగడుగున అడుగడుగున లిక్కర్ ఫ్యాక్టరీలు తయారు చేస్తున్నారు అని అంటే ఎంత ఎంత క్వాలిటీగా అట్లు తయారు చేస్తున్నారంటే వాళ్ళు ఒక్కొక్క దీని మీద వాళ్ళు వేస్తున్న లేబుల్ కానీ సీల్లు కానీ యాజ్టీజ్గా మనకి ఒరిజినల్కి దానికి ఎలాంటి డిఫరెన్స్ లేకుండా తయారు చేసి ఈరోజు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు